అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక సంజీవిని లాంటి మొక్కని మీకైతే పరిచయం చేయబోతున్నాను. ఎందువల్ల ఈ మాట అంటున్నానంటే, పక్షవాతం వచ్చి కాలు చెయ్యి పడిపోయి మూతి వంకరపోయిన వారికి కూడా ఈ యొక్క మొక్క ద్వారా వైద్యం చేయొచ్చు. పూర్వకాలంలో ఈ యొక్క మొక్క ద్వారా వైద్యం చేసి ఆ మంచంలో ఉన్న వాళ్ళు కాలు చేయి పడిపోయి అవయవాలు సరిగా పని చేయలేక మూతి వంకరపోయి పక్షవాతం ఉన్న వాళ్ళని కూడా బాగు చేసేవాళ్ళు. ఏ మాదిరిగా ఫలితం ఉండేది అంటే, మళ్ళీ వాళ్ళ యొక్క వారి యొక్క అవయవాలు ఏదైతే ఉన్నాయో పూర్వం యొక్క స్థితికి, అంటే గతంలో పక్షవాతం రాకముందు వారి యొక్క కాలు చెయ్యి ఏ మాదిరిగా దృఢంగా బలంగా ఉండేదో ఆ మాదిరిగా పక్షవాతం వచ్చిన వ్యక్తులకు కూడా పసరపోసి మంచి వైద్యం చేసి వాళ్ళని అవయవాలు సక్రమంగా తీసుకురావటమే కాకుండా వారిని ప్రాణాపాయం నుంచి కాపాడేవాళ్ళు. మరి ఇది వాస్తవం అండి. ఇది నేను చెప్పేది అబద్ధం మాట కాదు, ఏదో వీడియో కోసం నేను చెప్పటం లేదు. ఇదైతే నేను సేకరించి నేను నేర్చుకున్న గ్రామీణ మూలిక జానపద వైద్యాన్ని మీకైతే పరిచయం చేస్తున్నాను. మరి చూడండి, నేను నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు, అలాగే ప్రకృతిలో ఉన్న రహస్యాలు, ఇవన్నీ కూడా నేను వీడియోస్ రూపంలో అందిస్తూ ఉంటాను. ఇప్పటిదాకా చాలా మొక్కల్ని పరిచయం చేశానండి. అలాగే ప్రతిరోజు కూడా కొన్ని కొత్త మొక్కల్ని పరిచయం చేయటమే నా యొక్క పని. మరి ఈరోజు పక్షవాతం వచ్చిన వారికి, ఇక పక్షవాతం వచ్చిందంటే జీవితం అంతా అయిపోయింది, ఇక ఆయుష్ దగ్గర పడబోతుంది అని బాధపడుతూ ఉంటారండి. అలాంటి వారు ఎవ్వరు బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఎందువల్ల అంటే ప్రకృతి ఉంది, ప్రకృతిని మీరు నమ్మండి. ప్రకృతే దైవం. ప్రకృతిలో ఉన్న మొక్కలే మనకి కనిపిస్తున్న ప్రత్యక్ష దైవాలు. ప్రకృతి ఒక దేవాలయం లాంటిది. కాబట్టి ప్రకృతి ఉంది, నాకు ఏమి కాదు అనే నమ్మకంతో మీరు ఉండండి. తర్వాత ప్రకృతి గురించి తెలుసుకోండి, అందులో ఉన్న మొక్కలు, చెట్లు వాటి గురించి తెలుసుకోండి, వాటిని ఉపయోగించుకోండి. దాదాపుగా ఈ ప్రకృతిలో మనకు కనిపిస్తున్న వంద మొక్కల్లో తొంభై ఐదు శాతం మొక్కలని, అంటే వంద మొక్కల్లో తొంభై ఐదు మొక్కల్ని మన ఆహారంలాగా, ఔషధంలాగా కడుపులోకి తీసుకోవచ్చు. ఒక ఐదు శాతం మొక్కలు విషపూరితంగా ఉంటాయి. వాటిని కూడా మనం వాటి యొక్క ఉపయోగాలు పేరు తెలుసుకొని వాటిని మనం పైపోతగా వాడుకోవడం ద్వారా విషపూరితమైన మొక్కలు విషమ రోగాలకి చాలా బాగా పనిచేస్తాయి. ఇప్పుడు పక్షవాతం వచ్చి కాలు చేయి చచ్చుబడిపోయిన వారిని కూడా యథావిధిగా పూర్వం మాదిరిగా వారి యొక్క అవయవాలు తీసుకొచ్చే మొక్క మీకు చూపిస్తాను. అలాగే దీనివల్ల కొన్ని రకాల ఉపయోగాలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మీకైతే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. దయచేసి చివరి వరకు చూడండి. కొంచెం చూసి కొంచెం చూడకుండా అలా ఉండొద్దు. ఒకసారి మీరు ఈ మొక్కని మీరు బాగా గమనించండి.
ఈ మొక్కని మీరు బాగా గమనించండి. చూసే వాళ్ళని చాలా బాగా ఆకట్టుకుంటుందండి, చూపరులని. అందమైన మొక్క ఇది. ఎక్కడ నీళ్లుంటే అక్కడ కనిపిస్తుందండి. వర్షాకాలంలో కొంచెం వర్షం పడిందంటే రోడ్లకి ఇరువై ఇరువైపులా మనల్ని కనువిందు చేస్తూ ఉంటుంది. పసుపు వర్ణంలో పుష్పాలు ఉంటాయి. చూడండి, పత్రాలు ఎంత అద్భుతంగా ఉంటాయి చూడండి, పాయలుగా చీలిపోయి ఉంటాయి. తర్వాత దీని యొక్క కాయలు ఇలా పొడవుగా ఉంటాయి, పెసరకాయల మాదిరిగా ఉంటాయి. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం ఈ చెట్టుని తాకినప్పుడు ఏ భాగమైనా సరే చెట్టుని మనం తాకినప్పుడు చెట్టు అంతా కూడా జిడ్డు జిడ్డుగా ఉంటుంది. అంటే ఒక ఆముదం మాదిరిగా, ఆముదం మనకు చేతికి తగిలితే ఎలా ఉంటుందో ఆ మాదిరిగా ఉంటుంది. ఇక మీరు బాగా గమనించినట్లయితే ఇదిగో ఈ యొక్క చెట్టు పైన ఏదైనా ఒక భాగం పైన చిన్న గుడ్డి దోమలు కానీ, చిన్న చిన్న ఈగలు కానీ, చిన్న చిన్న దోమలు కానీ ఇవి కానీ చెట్టు పైన వాలినాయంటే అతుకుపోతాయి, ఇక రాలేవు. వాటి యొక్క మరణం అనేది ఇంకా అయిపోయినట్టే. కాబట్టి ఈ సూక్ష్మ క్రిముల్ని ఈ యొక్క పత్రాలు పత్రాలు అలాగే పచ్చ రంగులో ఉన్న పసుపు రంగులో ఉన్న ఈ పుష్పాలు బాగా ఆకట్టుకుంటాయి. మనకు అదే గుర్తు. పంట పొలాల్లో ఈ యొక్క చెట్టు అక్కడక్కడ ఉండటం ద్వారా ఏమైతే ఈ చీడపీడలు ఉన్నాయో వాటిని ఆకర్షించి రైతుకు మేలైతే చేస్తుంది. అక్కడక్కడ ఈ చెట్లు కూడా నాటుకుంటే చాలా మంచిది. సహజంగా అవే మొలుస్తాయి, కానీ అక్కడక్కడ మొలిచిన చెట్లని వదిలేస్తే మంచిది. ఎందుకంటే సూక్ష్మక్రిముల్ని బాగా ఇవి ఆకట్టుకొని రైతుకు పంటకు మేలు చేస్తూ ఉంటాయి. ఇప్పుడు దీని పేరు వామింట అంటారు. వామింట లేదా వాయింట లేదా కుక్క వామింట అంటారు. మరి కుక్క వామింట అని ఎందువల్ల అన్నారు అంటే, పూర్వకాలంలో కుక్క కాటుకి, పిచ్చి కుక్క కాటైనా సరే అది ఎంత విషంగా ఉన్నా కూడా ఈ చెట్టు ద్వారా ఆ ప్రాణాలని కాపాడేవాళ్ళు. అంటే కుక్క కాటుకి మహావైద్యం ఇది. ఇప్పుడు మనం పక్షవాతంకి ఈ యొక్క వీడియోలో మనం చెప్పుకుందాం. ఎవరైతే పక్షవాతం వచ్చి కాలు చేయి పడిపోయి బాధపడుతున్నారో వారికి ఎడమవైపు మూతి వంకర పోయినప్పుడు ఇగో ఈ యొక్క ఆకుల్ని, కాయల్ని, పుష్పాలని, బెరడుని సమూలం అంతా కూడా తీసుకోవాలి. తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడగాలి. ఎందువల్ల ఇదంతా కూడా జిడ్డుగా ఉంటుంది కాబట్టి ఆ జిడ్డు పోవాలి. తర్వాత దీన్ని ఒక కాటన్ వస్త్రంతో మొత్తం తుడిచి రోట్లో వేసి లేదంటే చేతులతో బాగా నలిపి దీని యొక్క పసరను తీయాలి. పసరు తీసి ఎవరికైతే పక్షవాతం వచ్చి కాలు చేయి పడిపోయి మూతి వంకర పోయి ఉంటుందో ఎడమ వైపు మూతి వంకర పోయినప్పుడు కుడి చెవిలో మూడు లేదా నాలుగు చుక్కలు, కుడివైపు వంకర పోయినప్పుడు ఎడమ చెవిలో మూడు లేదా నాలుగు చుక్కలు దీని యొక్క సమూల రసాన్ని వేయాలి. ఈ మాదిరిగా ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున ఒక వారం లేదా నాలుగు రోజుల పాటు దీన్ని వెయ్యాలి. ఇలా వేయటం ద్వారా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఏ మాదిరిగా ఫలితం ఉంటుందంటే ఆ పక్షవాతం ద్వారా ఆ అవయవాలు సరిగా సక్రమంగా లేని వారికి మరి సక్రమంగా యథావిధిగా వస్తాయి. ఇది వాస్తవం, యథార్థం అండి. ఇంకా ఇది మనకి ఎలా మేలు చేస్తుందంటే కొంతమందికి పార్శ్వపు తలనొప్పి, ఒంటి సైడు తలనొప్పి వచ్చి తల బద్దలైపోయేంత బాధగా ఉంటుంది. తల గోడకేసి కొట్టుకుందామని అంత బాధగా ఉంటుంది. అలాంటి వాళ్ళు చేయవలసింది ఏంటి అంటే దీని సమూలం అంతా కూడా నిలువెల్ల మొత్తం తీసుకొని దీన్ని రోట్లో వేసి బాగా దంచి దీన్ని ఖచ్చితంగా కడగాల్సిందేనండి. కడగకపోతే ఆ జిడ్డు పోదు, అసహ్యంగా ఉంటుంది. కాబట్టి కడిగి దీన్ని రోట్లో వేసి బాగా దంచి ముద్దగా చేసుకొని ఈ ముద్దని తలపైన మాడుపైన వేసి దానిపైన ఒక తమలపాకు పెట్టి పైన కాట కాటన్ వస్త్రంతో అలాగే కట్టులా కట్టాలి. ఒక ఐదు నిమిషాల్లోపే మనం వేసిన ముద్ద కొంచెం మంటగా అనిపిస్తుంది. మంటగా అనిపిస్తుంది అంటే తలలో నీరు లాగింది అని అర్థం. అప్పుడు ఆ ముద్దను తీసి బాగా పిండాలి. పిండి మళ్ళీ ఆ ముద్దని అలాగే బిల్లలా చేసి తలపైన వేసి కట్టు కట్టాలి, ఆకు వేసి. ఈ మాదిరిగా మూడు సార్లు వేసి కట్టి మూడు సార్లు తీసి పిండాలి. ఈ రకంగా చేయడం ద్వారా తలలో ఉన్న దోషాలు, శిరోదోషాలు ఏమైతే ఉన్నాయో ఆ శిరోదోషాలు అన్నీ తొలగిపోయి శాశ్వతంగా తలనొప్పి, ఒంటి సైడు తలనొప్పి శాశ్వతంగా మాయమవుతుంది. ఇది వాస్తవం, యథార్థం అండి. ఇంకా ఇది మనకి ఆకుకూరగా కూడా వండుకొని తినొచ్చు. వర్షాకాలంలో సాగు చేయని ఆకుకూరల్లో ఇది ఒక ఆకుకూర, దీన్ని వామింట కూర. మరి ఈ యొక్క ఆకుని కూరగా వండుకొని తినడం ద్వారా వ్యాధి నిరోధక శక్తి బాగా పెరుగుతుంది. ఇమ్యూనిటీ పవర్ అంటారు. మరి ఈ పవర్ లేకపోవటం వల్ల జలుబులు, దగ్గులు, జ్వరాలు ఇలా ఎన్నో రకాల సమస్యలు మనల్ని వస్తూ ఉంటాయి, మనల్ని వెంటాడుతుంటాయి. మరి ఇమ్యూనిటీ పవర్ పెరిగిందంటే ఆ శరీరంలోకి ఎలాంటి వైరస్ కూడా ప్రవేశించదు, ఆ శరీరాన్ని ఎలాంటి జబ్బులు కూడా తాకలేవు. కాబట్టి ఒక్కసారి ఈ వామింట కూరని మీరు వండుకొని తినండి. అది ఏ సమయం అయినా సరే, ఏ మాసంలో అయినా సరే, దీన్ని వేసవి కానీ వర్షాకాలం కానీ, అంటే వేసవిలో ఇది నీళ్లు ఉంటే మాత్రమే మొలుస్తుంది. ఇక ఇది తినడం ద్వారా గ్యాస్ట్రిక్ సమస్యలు, కడుపు ఉబ్బరం, కడుపులో మంట, కడుపులో నొప్పి, ఈ ఉదర దోషాలు అంటారు. ఈ ఉదర దోషాలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తొలగిపోతాయండి. ఇక కడుపు ఉబ్బరం వాళ్ళకి ఇది ఒక బ్రహ్మాస్త్రం. కడుపు ఉబ్బరం సమస్యతో బాధపడుతున్న వాళ్ళు, ఆకలి లేదండి అనుకునే వాళ్ళకి, ఒకవేళ తిన్నా అరగట్లేదండి అనుకునే వాళ్ళకి జీర్ణశక్తిని బాగా పెంచుతుందండి ఈ మొక్క. జీర్ణశక్తిని పెంచడంలో దీన్ని మించిన ఆకుకూర ఏది లేదు అని కూడా చెప్పొచ్చు. ఇక ఈ యొక్క వామింట కూరని మనం ఆకుకూరగా వండుకొని తినటం ద్వారా ఒంట్లో ఉన్న చెడు నీరు ఏమైతే ఉందో ఆ చెడు నీరు శాశ్వతంగా మాయమవుతుంది. అంటే ఊబకాయం, బానపట్ట అలాగే అధిక కొవ్వు, అధిక బరువు సమస్యతో బాధపడుతున్న వాళ్ళు దీన్ని వామింట కూరని తరచుగా ఆహారంలో మీరు ఆకుకూరగా చేర్చుకొని తినడం ద్వారా ఇది ఈ యొక్క ఆహారం అనేది ఔషధంలా పనిచేస్తుంది. ఊబకాయం పూర్తిగా తగ్గిపోతుంది, బరువు కూడా అదుపులో ఉంచుతుంది. ఇక సహజంగా ఆకుకూరలు అనగానే కంటి చూపుకి బాగా మంచిది అంటారు. కానీ ఈ వామింట ఇంకా చాలా మంచిది. తోటకూర, గోంగూర, పాలకూర, చుక్కకూర ఇలా సాధారణంగా మనకి సంతల్లో, మార్కెట్లో దొరికే ఆకుకూరల కన్నా కూడా ఈ యొక్క ఆకుకూర నాణ్యమైనది, శ్రేష్టమైనది. కాబట్టి దీన్ని ఆకుకూరగా వండుకొని తినొచ్చు. ఇంకా దీన్ని వండుకొని తింటే మతిమరుపు సమస్య అనేది శాశ్వతంగా మాయమవుతుంది. మతిమరుపు సమస్య మాయమైపోయి జ్ఞాపక శక్తి బాగా మెరుగవుతుందండి. ఏదైనా మనం చదివినా, ఏదైనా విన్నా మనకి బాగా గుర్తుంటుంది. మరి ఈ యొక్క ఆకుకూరని ఖచ్చితంగా మీరు వండుకొని తిని ఇమ్యూనిటీ పవర్ని బాగా పెంచుకోండి. ఇమ్యూనిటీ పవర్ బాగా పెరగాలంటే దీన్ని మించిన ఆకుకూర ఈ ప్రకృతిలో ఇక ఏదీ లేదు అని కూడా మనం చెప్పవచ్చు. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.